చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక డినామినేషన్ ఉంది. క్రీస్తు సంఘం అని తెలుగులో పిలుస్తారు దాన్ని.
సంఘమును ఎవరు కట్టాలి, అధికారాన్ని దేవుడు ఎవరికి ఇచ్చాడన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12-13 వచనాలు. చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలంలో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును. అలాగే 13వ వచనంలో అతడే యెహోవా ఆలయమును కట్టును. బైబిల్ గ్రంథం స్పష్టంగా ఏం చెప్తుందంటే, యెహోవా ఆలయాన్ని కట్టాల్సింది ఎవరు పడితే వారు కాదు, కేవలం చిగురు అను ఒకడు కలడు, ఆయనే యెహోవా మందిరాన్ని కట్టాలి. ఆ చిగురు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18 వచనంలో, మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేవు అంటారు. ఈ బండ మీద నా సంఘమును కట్టుదునని ఎవరు కట్టాలో, ఆ కట్టేటువంటి అధికారాన్ని ఎవరు కలిగి ఉన్నారు, ఆ సంఘం ఏంటన్నది బైబిల్ గ్రంథం బహు స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ప్రియులారా, johnpaul అనేటువంటి వ్యక్తికి డినామినేషన్స్కి బైబిల్లో ఉన్న సంఘానికి గల వ్యత్యాసం ఏంటనేది తెలియట్లేదు. బేసిక్ నాలెడ్జ్ తెలియనటువంటి వ్యక్తిని బోధకుడుగా అనేక మంది ఇన్వైట్ చేసి దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తూ ఫండమెంటల్ తెలియనటువంటి ఈ johnpaul అనేటువంటి వ్యక్తిని అనేక మంది అవాయిడ్ చేయాలని, ఇతడు ఒక అబద్ధ బోధకుడిగా, ఇతడు అబద్ధీకుడిగా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. లేని వాటిని చెబుతున్నాడు, కల్పితమైన వాటిని చెబుతున్నాడు, జనాల్ని తప్పుదారిన పట్టిస్తున్నాడు.